హలో అండి, అందరికీ bsmart everyday channel నుంచి విష్ you happy Ugadi. Ugadi పండుగ రోజు మనం ప్రత్యేకంగా చేసుకునేది ఉగాది పచ్చడి. మిగిలిన పండుగల్లో పిండి వంటలు చేసుకుంటే ఉగాది రోజున మనం పచ్చడి చేసుకుంటాం. అది కూడా పూర్తిగా స్వాభావికంగా, అంటే ఏ విధంగానూ వండడం చేయకుండా తీపి, పులుపు, చేదు, వగరు, ఉప్పు, కారం అనే 6 రకాల రుచులు అందించే పదార్థాలు కలిపి తయారు చేసే పచ్చడి ఇది. ఈ రుచుల్ని కలపడానికి ఓ లెక్క ఉంది. తీపి, కారం సమానంగా కలపాలి. వీటి మోతాదుకు సగభాగం పులుపు, వగరు కలపాలి. ఈ పులుపు వగరుకి సగభాగం ఉప్పు, చేదు కలపాలి. ఉగాది పచ్చడిలో ఉపయోగించే పదార్థాలన్నీ శరీరంలో సమతూకాన్ని, ఆరోగ్యాన్ని పెంపొందింపజేస్తాయి. సంవత్సరం పొడవునా జీవితంలో ఏర్పడే కష్టనష్టాలు, సుఖ సంతోషాలను సమానంగా స్వీకరించి ముందుకు సాగాలనే తాత్విక సందేశం ఉంది ఉగాది పచ్చడిలో. మిగిలిన పండగల కన్నా ఉగాది ఎంతో ప్రత్యేకమైంది. సాధారణంగా పర్వదినాలన్నీ ఏదో ఒక దేవత లేదా దేవుడికి సంబంధించి ఉంటాయి. ఉగాది ఇందుకు పూర్తి భిన్నం. ఏ దేవుడి పేరు ఈరోజు ప్రత్యేకంగా వినిపించదు లేదా కనిపించదు. ఉగాది కాలానికి సంకేతం. మానవ జీవనానికి కాలానికి ఉన్న అనుబంధాన్ని గుర్తు చేసుకునే ఆనందవేళ ఉగాది. ఈ ఉగాది మీకు అన్ని శుభాలను కలగజేయాలని కోరుకుంటూ మీ Purnima. Thank you for watching.